వామ్మో, ఏందమ్మా వర్షిణి, శ్రీవర్షిణి అఘోరి వదిలిపెట్టగానే ఈడ రొమాన్స్లు మొదలుపెట్టిందమ్మా తల్లి. చూడండి, వామ్మో, అయ్యో ఈ రొమా రొమాన్స్ ఎడతాడు చిన్నప్పటి ఎడతాను. ఆడ అఘోరిగా వదిలిపెట్టగానే ఈడ రొమాన్స్ స్టార్ట్ చేసింది. గతంలో చాలా ఉన్నాయి మేడం. ఓ ఈ ఒక్కటే టాలెంట్ కదా అమ్మ, ఆర్టిస్ట్ ఆస్కార్ లెవెల్లో మామూలుగా పర్ఫార్మెన్స్ చేయదు. రొమాన్సులు ముద్దులు అఘోరితో అనుకున్నా కానీ మళ్ళీ బయటకు వచ్చినాక ఏం ఎవరైనా వెయ్యిరా వెయ్యిరా చెయ్యి నా పక్కనేరా కిందేరా పైరా ఏ వెయ్యిరా నాయన, ఏ స్కూల్లేనా ఎప్పుడు ఎప్పుడు వేసుకోవడం ఆయన ఇది నాకు ముద్దు చూడు. వెయ్యిరాట ఎక్కడెక్కడో చెయ్యి వెయ్యరాట. అగోరితో వేసుకుంది చాలదా? ఈ ముద్దులు, ఈ రొమాన్స్లు, ఈ లిప్లాకులు అగోరితో అనుకుంటే ఇక్కడ కూడా నా తల్లి మేము బతకాలా సావాలా? ఏంది మాకు ఇది, ఏంది అంటున్నా మాకు ఇది, ఏంది కర్మ? శ్రీ వర్షిణి శ్రీ వర్షిణి నువ్వు ఆస్కార్ లెవెల్లో అక్కడ నటించావు, ఇక్కడ స్క్రీన్ మీద కూడా. అబ్బో నీకు చాలా టాలెంట్ ఉన్నాయి, నువ్వు చాలా సినిమాల్లో చేసినావాడు కదమ్మా, మరి మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి. వెయ్యిరా అరే వెయ్యిరా ఎక్కడెక్కడో వెయ్యిరా అంటున్నావు, కిందేరా పైరా చేయ ఏ వెయ్యరు ఏం వెయ్యరు? ఆల్రెడీ అఘోరి ఎక్కడ పడితే అక్కడ వేసిండు చెయ్యిలో. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ స్క్రీన్ మీద ఈ వేసుడేంది? నీకు మంచి బాయ్ ఫ్రెండ్ ఉంటే పో, మంచిగా ఉన్నాడు అబ్బాయి, ఇట్లాంటి అబ్బాయిని చూసుకొని సరే చేసుకుంటే ఓకే బాగానే ఉంటుంది. ఏం లేని ఆ అంగం లేని బొంగం లేని ఎందుకు అది? ఏదో అంటారు కదా, తుపాకీ లేని లప లపాకి గడ ఎందుకని, ఆయనకి తుపాకీ లేదు, ఇంకా నీకు మళ్ళీ లపాకి ఆయనకి. ఇక్కడ ఆ లపాకి వదిలి వదిలిపెట్టక ముందా ఇది వదిలిపెట్టినాకనమ్మా ముద్దులు ఎక్కడెక్కడో చేయి వేయరా, ఎక్కడో ఏం చేయరా. మీ బాగానే ఉన్నాయి కళలే, బాగానే మంచిగా రొమాన్స్ చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు, బాగానే ఉంది అమ్మ, మంచిగా యాక్టింగ్ బాగా చేస్తున్నావు. ఈ వీటిలో కూడా నార్మల్గా బాగానే చేస్తున్నావు, నీ ఇన్స్టాలో బాగానే ఉన్నాయి, ఓ పిచ్చ పిచ్చగా రీల్స్ ఉన్నాయి, బాగానే ఉంది నీ స్కిల్స్. మరి ఎందుకు ఈ దరిద్రపు కొట్టు ఈ శ్రీనివాస్ గడితే ఎంటపడ్డావు? అది ఏందో మా అట్లాంటి మంచిగా నిజంగా ఉండు అయిపోద్ది, నీ లైఫ్ మంచిగా ఉంటుంది. అట్లా మంచి మొగాడితో ఉండు ఉంటే గీ ఈడితో ఏం లేని బొంగరం గడితో ఎందుకు? ఈ ఇది ఎప్పుడుది శ్రీవర్షిణి నాకు అర్థం కాదు. ఇప్పుడు అఘోరిగా వదిలిపెట్టినాకనే ఇది బిఫోర్ అని నాకు అర్థం కావట్లే.
వెయ్యిరా ఎరి వెయ్యిరా మళ్ళీ పాట కూడా మోసాలు చాలా దగ్గట్టు పెట్టుకున్నావు, దానికి సరిగ్గా సరిపోయింది. ఆడ అప్పటిదాకా ఆడ చేయలేసి వదిలిపెట్టండి, ఇప్పుడు ఏరా అని మళ్ళీ ఇక్కడ ఇది చూపిస్తున్నావు. ఏంది మా కారణం నాకు అర్థం కావట్లే. నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏంది నీ పరిస్థితి ఏంది కూడా నాకు తెలుస్తలే. సో ఏదేమైనా కూడా మంచి డెసిషన్ తీసుకొని మంచిగా ఉండు తల్లి. ఎందుకు అనవసరంగా ఇటువంటి వాటికి పోకుండా మీ అమ్మ నాన్నలు మంచిగా చూసుకొని మంచిగా ఉండి, నువ్వు అదేదో నీకు ఇప్పుడు మతిస్థిమితం కోల్పోయినట్టున్నావు, ఏం చేస్తున్నావు, ఏం పాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తలేదు. సరే ట్రీట్మెంట్ చేయించుకొని కౌన్సిలింగ్ చేయించుకొని మీ ఇంటికి పోయి హ్యాపీగా ఉండు. ఇవన్నీ వద్దు, మంచి లైఫ్ లీడ్ చేసుకో. అనవసరంగా ఎందుకు ఇవన్నీ.